వైసీపీపై ప్రజా వ్యతిరేకత ఉందని, తల్లిని చెల్లిని పార్టీ నుంచి బయటకు పంపిన జగన్ కుటుంబం గురించి మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లించినట్లుగా ఉందన్నారు మాజీ ఎమ్మెల్యే గండి బాబ్జీ. రేపు నారా భువనేశ్వరి విశాఖ పర్యటిస్తారని ఆయన అన్నారు. మద్యపాన నిషేధం అమలు చేస్తామని చెప్పి చేయకుండా ఇప్పుడు ఏ మొహం పెట్టుకొని ఓట్లు అడుగుతున్నారని ఆయన ప్రశ్నించారు. మరోవైపు ప్రజలకు ఏ కష్టం వచ్చినా టీడీపీ అండగా ఉంటుందని టీడీపీ విశాఖ పార్లమెంటు నియోజకవర్గ అధ్యక్షులు పల్లె శ్రీనివాసరావు అన్నారు.
ఎంతో మంచి మనసుతో నువ్వు అందరికీ ఉద్యోగాలు ఇస్తావని పిల్లలందరూ కూడా మూకుమ్మడిగా కాలేజీలో చదువుకున్న వాళ్ళు, ఖాళీగా ఉన్న వాళ్ళందరూ కూడా నీకు ఓటేసి గెలిపిస్తే కనీసం జనవరికి, ప్రతి జనవరికి క్యాలెండర్ అన్నావు. జనవరి కాదు కదా, డిసెంబర్కైనా ఆ సంవత్సరంలో క్యాలెండర్ ఇచ్చే పరిస్థితి లేకుండా చేసుకున్నావు. ఏదో కేవలం సచివాలయ ఉద్యోగాలు ఇచ్చాను కాబట్టి నేను ఇచ్చినట్టు నువ్వు గొప్పలు చెప్పుకుంటే, నీకు నిజంగా పరిపాలన మీద అవగాహన ఉంటే ఈవేళ ఎంతమంది ధర్నాలు చేస్తున్నారో చూడండి. ఈవేళ మున్సిపల్ కార్మికులు ధర్నా చేస్తున్నారు, అంగన్వాడీ మరి ఆయాలు, అంగన్వాడీ టీచర్స్ ధర్నా చేస్తూ ఉన్నారు, మరి అట్లాగే సర్వశిక్ష అభియాన్ టీచర్స్ ధర్నా చేస్తూ ఉన్నారు. వారికి జీతాలు ఇస్తా ఉన్నావు, టీఏడిఎలు ఇస్తానన్నావు. కనీసం అంగన్వాడీ పిల్లలకి ఇవ్వాల్సిన ఫుడ్లో కూడా నువ్వు రాయితీలు పెట్టి మీకు ఇస్తామలే మీరు పెట్టండి అని చెప్పి ఆ టీచర్ల ద్వారా నువ్వు డబ్బు పెట్టుబడి పెట్టించి ఇవాళ జీతాలు కూడా లేకుండా చేసిన పరిస్థితి పాపం కల్పించావు. వారి తాలూకా పాపం నీకు తప్పనిసరిగా తగులుతుంది. కొన్ని వేల మంది ఆడవాళ్ళు ఈవేళ కలెక్టరేట్ ముట్టలు చేస్తే పోలీసులు ఎంతమంది పోలీసులు ఎంతమంది ఆడవాళ్ళు అరెస్ట్ చేస్తారు చూడండి మీకు ఈవేళ.
తెలుగుదేశం పార్టీ అధికారం ఉన్నప్పుడు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా ఒకవేళ ఈయన ఈ విధంగా కానీ ఇబ్బంది పెట్టుంటే 3000 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ఉండేవారు. యువగళం నడుస్తున్నప్పుడు కూడా అన్ని ఎక్కడ పడితే అక్కడ ఇబ్బందులు పెట్టాడు. అంటే అధికారాన్ని దుర్వినియోగం చేస్తూ ఇష్టానుసారం చేయడం మంచి పద్ధతి కాదు ఈరోజు. అందుకే ఈరోజు ఎక్కడ చూడండి ఎమ్మెల్యేస్ అందరూ కూడా ప్రజలు ఇప్పుడున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేస్ ప్రజలు ఎదుర్కోవడానికి అంత ధైర్యం లేకుండా పోయింది. ప్రజల్లోకి వెళ్తే తిరుగుబాటు వస్తుంది. ఆ తిరుగుబాటు చూసే, ఆ వ్యతిరేకతను చూసే వాళ్ళ భవిష్యత్తు, రాజకీయ భవిష్యత్తు అంధకారం వెళ్ళిపోతుందని చెప్పి ఈరోజు వైసీపీ నాయకులందరూ కూడా పార్టీలు విడిచి వెళ్ళిపోతున్నారు. వాళ్ళ పార్టీ విడిచి ఎంతమంది వెళ్ళిపోతున్నారు, ఎంతమంది లైన్ కట్టుకున్నారు. ఇంకా మీరు చూడండి, ఇంకా ఎక్కువ మంది ఆ పార్టీని విడినాడతారు, వెళ్ళిపోతారు, పార్టీ మారుతారు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నారంటే అధికారాన్ని ఏ విధంగా నించోబెట్టుకోవాలని చెప్పేసి ఆయన ప్రోకలాడుతూ ఎవరిని ఎక్కడ పడితే అక్కడ మారుస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు అక్కడికి, అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇక్కడికి.